విజయనగరం జిల్లా కేంద్రంలో తోటపాలెం మండల పరిషత్ పాఠశాలలో సాగునీటి సంఘం ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. అయితే ఎన్నికలపై పలువురు రైతులు అసంతృప్తి వ్యక్తం చేశారు. గతంలో 6 సంఘాలుండగా ప్రస్తుతం 4 సంఘాలకు కుదించి ఎన్నికలు నిర్వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాల్లో దండోరా వేయకుండానే ఓటర్ల జాబితా తయారు చేశారని ఆరోపించారు. ఎప్పుడు ఏకగ్రీవమయ్యే ఎన్నికలకు అనివార్యంగా ఓటింగ్ జరగడంతో తప్పక ఓటు వేశామన్నారు.
ఇప్పుడు ప్రభుత్వం నీటి సంఘాలు ఏర్పాటు చేసి రైతులకు హక్కు కల్పించడంలో ఉద్దేశంతో పెట్టారు. అప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత సాగునీటి సంఘాలు ఊస ఎత్తకుండా నిర్వయంగా అయిపోయింది. కానీ మళ్ళీ ఇప్పుడు ఇది ప్రారంభించి అలాగే అదే విధంగా మొట్టమొదటి ఏ ఉద్దేశంతో చేశారో అదే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కూడా ముందుకు నడిపించి రైతులకి న్యాయం చేసే విధంగా నడిపించాలని మా ఉద్దేశం. అదే విధంగా ఇప్పుడు మాకు ఈ చెరువు ఎలక్షన్ అనేది సంతృప్తిగా లేదు. ఎందుకంటే గతంలో 6 టీసీలు ఉంటే ఇప్పుడు మాకు అప్పుడు జమునారాయణపురం 3 టీసీలు ఉండి ఇప్పుడు 3 టీసీలు కలిపి ఒకే టీసీ చేశారు. అందువల్ల అనివార్యమై ఇప్పుడు పోటీగా వచ్చింది కాబట్టి అప్పుడు ఆ 3 టీసీలు ఉంటే మేము కూర్చొని ఏ చెరుకు రైతులు ఆ చెరుకు రైతులు ఎన్నుకుండేవాళ్ళు.